గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే జత్వానీ కేసులో, కాదంబరీ జెత్వానీ కేసులో ఒక మహిళగా అమ్మాయి ఎన్నో వేధింపులకి గురయ్యి గత ప్రభుత్వంలో ఒక సీఎంఓ పాత్ర ఉండి, ఒక సలహాదారుడు పాత్ర ఉండి, ఐఏఎస్ ఐపీఎస్ల పాత్ర ఉండి కూడా గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఆర్ఎస్ లాగా పనిచేసిన దాఖలాలు కనపడుతున్నప్పటికి కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జత్వానీ కేసు మళ్ళీ వెనక్కి బ్యాకప్ చేసుకోవటం, మరి దానిలో భాగంగా ఆ అమ్మాయిని నిజంగా ఎంత చిత్రహింస అంటే ఒక మహిళని 15 రోజుల పాటు మీరు ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి అర్ధరాత్రి పూట పిలిచి ఆ అమ్మాయిని వేధింపులకి గురి చేశారంటే మహిళా లోకం సిగ్గుపడే విధంగా సాయంత్రం 6 అయిన తర్వాత ఒక మహిళని పోలీస్ స్టేషన్లో అసలు ఉంచకూడదనేది రూలు. రూల్స్కి విరుద్ధంగా మీ ఇష్టం వచ్చినట్టు అంటే జిందాల్ గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ సజ్జల గారికి కానీ ఎంత ముట్టిందనేది సమాధానం ముందు మీరు చెప్పాలి. ఊరికే ప్రభుత్వం వచ్చి 2-3 నెలల అవ్వకముందే మీరు అది పీకలేదు ఇది పీకలేదని మీడియా ముందుకు వచ్చే జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, నందిగా సురేష్ని అరెస్ట్ చేసినప్పుడు కానీ మైక్ ముందుకు వచ్చి ఏం మాట్లాడాడండి? ఇది చేస్తే తప్పేంటి తప్పేంటి అంటావే, మరి మహిళలకి నీ ప్రభుత్వంలో ఏ న్యాయం జరిగింది అంటే నీ సాక్షి పేపర్లో రాసిన, నీ బ్లూ మీడియాలో రాసిందే కరెక్టా? బ్లూ మీడియాని బూచిగా చూపిస్తూ బ్లూ మీడియా ప్రతి వాళ్ళని మహిళకి అన్యాయం జరిగితే దాన్ని ఎంతో చించేసినట్టుగా గత ప్రభుత్వంలో రాసుకోవటం తప్పితే ఈ జత్వానీ కేసులో మాత్రం ఈ ముగ్గురు ఐపీఎస్ని, ఎందుకంటే ఇది ఇంకెవరైనా తప్పు చేయాలి అంటే భయపడే విధంగా ఈ ముగ్గురు ఐపీఎస్ని రామాంజనేయులు గారు కానీ, విశాల్ గున్ని గారు కానీ, కిరణ్ రాణా గారిని కానీ, క్రాంతి రాణా గారిని కానీ సస్పెండ్ చేయటం అనేది నిజంగా మేము ఇప్పుడు కూటమి మహిళా నాయకురాళ్ళుగా మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. ఇలాగే ఏ మహిళకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వెంటనే స్పందించేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. ఇప్పటికీ కూడా వాళ్ళ బుద్ధి ఎలాంటిదంటే వాళ్ళ ప్రభుత్వం మారినా కూడా గురువింద నలుపు చూసుకున్నట్టుగా ఇప్పటికీ కూడా వాళ్ళ పేటీఎం కుక్కల చేత హోమ్ మినిస్టర్ని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, బీజేపీ పార్టీ వాళ్ళని కానీ, చంద్రబాబు గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఏ విధంగా మాట్లాడిస్తున్నారంటే మహిళా కమిషన్ పదవిలో ఉండి ఒక ఆవిడ మాట్లాడుతుంది, పిచ్చి బూతులు మాట్లాడుతుంది, మళ్ళీ వెళ్ళి పోలీసుల చేత సెల్యూట్ కొట్టించుకునిద్ది. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు మీ ప్రభుత్వం దిగిపోగానే మీరు రాజీనామా చేసి పక్కకు పోవాలి. ఇంకా ఈ ప్రభుత్వంలో మీరు పట్టుకొని వేలబడుతూ పోలీసుల చేత సెల్యూట్లు చేయించుకుంటూ మహిళలకు ఏ విధమైన న్యాయం చేశారో వీళ్ళు చెప్పాలి.